ఇల్లందు పట్టణ, మండల, నియోజకవర్గ ప్రజలందరి కొరకు ఇల్లందు పట్టణ నడిబొడ్డున సీతారామ టాకీస్ వెనక వైపు రోడ్డు నందు ప్రజల సౌకర్యార్థం కొరకు మమ్మల్ని కలిసే నిమిత్తము వచ్చేటువంటి అభిమానుల కొరకు క్యాంపు కార్యాలయంను ప్రారంభిస్తున్నామని తెలియజేయుటకు సంతోషిస్తున్నాం. సుమారు 3.5 సంవత్సరాల అజ్ఞాతం వీడినటువంటి సందర్భంగా ఇల్లందు పట్టణ ప్రజల కోరిక మేరకు పట్టణంలో ఉన్నటువంటి ఇతర కార్యక్రమాల నిమిత్తము, సమస్యల నిమిత్తము చర్చలు జరుపుకుంటకు, ఇష్టాగోష్ఠి, మాటామంతి కార్యక్రమాల నిర్వహణకై ఒక ఆఫీసు కావాలని నా అభిమానులు కోరినటువంటి నేపథ్యంలో ఈ యొక్క కార్యాలయం నందు సుమారు 200 మంది ఒకటేసారి ఉన్నా కూడా మాట్లాడుకునే విధంగా, సమావేశాలు జరుపుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మాకు గతంలో జగదాంబ సెంటర్ నందు ఇందిరా భవన్గా, ఆ తదుపరి తెలంగాణ భవన్గా పిలువబడే ఆఫీసు, అది కూడా పూర్తి హంగులతో తయారు చేయబడ్డది. ప్రజల అభిష్టం మేరకు ఏ పార్టీలో చేరితే ఆ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులతోని ఆ కార్యాలయము జూలై మాసంలో నియోజకవర్గ ప్రజలందరినీ, అభిమానులందరినీ కూడా పిలిచి చేయడం జరుగుతుంది. ప్రస్తుతము ఇల్లందు పట్టణ, మండల, నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి కేవలం అభిమానుల కొరకు మాత్రమే ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఆ తర్వాత పార్టీ శ్రేణులు, ఏ పార్టీలో అయితే చేరతామో ఆ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు, నాయకులు, ముఖ్య కార్యకర్తలు అందరూ పాల్గొనే విధంగా, నాకు తెలిసి అన్ని మండలాల నుంచి వస్తే సుమారు 10-15 వేల మందితోని భారీ సభను ఏర్పాటు చేసి, ఎవరైతే ఈ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జీలు, పార్టీకి సంబంధించిన నాయకులు, ముఖ్య నాయకులు ఉంటారో వారు వారి చేతుల మీదుగా ఆఫీస్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎక్కువ శాతం మంది మాకు తెలిసినటువంటి సందర్భంగా మొన్న జరిగినటువంటి ఆర్టీవీ ఇంటర్వ్యూలో మేజర్ పర్సంటేజ్ కాంగ్రెస్ పార్టీలో చేరమని చెప్పినప్పటికీ ఇంకా ఇష్టాగోష్ఠి కార్యక్రమాలు నడుస్తున్నటువంటి సందర్భంగా ఆ రోజు ఏదైతే జూలై మాసంలో మేము ఏ పార్టీలో చేరేది ప్రకటిస్తామని చెప్పామో అదేవిధంగా ఖచ్చితంగా ప్రజలు, అభిమానులు నిరాశపడకుండా మా యొక్క అభిప్రాయాన్ని తెలియజేయడమే కాకుండా ఖచ్చితంగా పార్టీలో చేరి ఇల్లందు పట్టణ, మండల, నియోజకవర్గ అభివృద్ధి కొరకు ప్రణాళిక రూపొందించుకుంటాము. ఏదైతే అభిమానులు ఆశిస్తున్నారో గత 3.5 సంవత్సరాల నిశ్శబ్ద యుద్ధం తర్వాత ప్రజలు, అభిమానులు ఏవైతే కోరుకుంటున్నారో వాటికి అనుకూలంగా మా యొక్క ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ముందుకు సాగే విషయంలో ఈ యొక్క క్యాంప్ ఆఫీసు నుండి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఇల్లందులో ఉన్నటువంటి ఆత్మీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలిసేందుకు ఒక వేదిక కావాలి. పార్టీలో చేరకుండా కార్యక్రమాలు ఆ ఆఫీసు నందు నడిపితే బాగుండదు. కాబట్టి ఈ యొక్క కార్యాలయం ఏదైతే ఉందో మా సొంత కార్యాలయంగా, మా సొంత కార్యక్రమాల నేపథ్యంతో 8వ వార్డు నందు సీతారామ టాకీస్ వెనకాల నిర్వహించే ఈ యొక్క ఆఫీస్కు రేపు 25వ తారీఖు ఆదివారం ఉదయం 9 గంటల 33 నిమిషంలకు బ్రహ్మముహూర్తము ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా నాకున్నటువంటి ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు, హిందూ సోదరులు, మడత అభిమానులుగా ఉన్నటువంటి వాళ్ళు, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పనిచేసినటువంటి అభిమానులు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అభిమానులు మరియు ఇండిపెండెంట్గా రెబల్ అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి, నాకు సహకరించి ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా నాతో వెన్నంటి నిలిచినటువంటి అభిమానులు అందరినీ కలుపుకొని ఈ యొక్క ఆఫీసు ప్రారంభోత్సవం జరుగుతుంది. ఇల్లందు పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆశేష ప్రజానీకము, అభిమానులు రేపు 9:30కు సీతారామ టాకీస్ వెనకాల 8వ వార్డు నందు ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ హాజరై ఈ యొక్క ఏక్తా హౌస్గా మేము దీనికి నామకరణం చేయడం జరిగింది. అది రేపు దీనికి ప్రకటించుకొని ఏక్తా హౌజు ఎందుకు నామకరణం చేశామో రేపు ఈ యొక్క ప్రారంభ వేదిక సందర్భంగా మేము రేపు తెలియజేస్తామని తెలియజేసుటకు ఈ ఆఫీసు ప్రారంభోత్సవానికి ప్రతి ఒక్కరూ అభిమానులు ఉదయం నుంచి సాయంత్రం వరకు పాల్గొని మీ యొక్క ఆశీస్సులు మాకు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.